ప్రణాళిక ప్రకారమే కడతేర్చారా వీడిన బంగార వ్యాపారి మిస్సింగ్ కేసు మిస్టరీ. రామిగడ్డలో మృతదేహం గుర్తింపు, పోలీసు అదుపులో కారు డ్రైవర్, స్నేహితుడు, కార్ డెకర్స్ ఓనర్. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకు చెందిన బంగారు వ్యాపారి courier Potnuru Venkata Parvateesam Gupta missing case mystery వీడింది. బంగారం కొనుగోలు నిమిత్తం గత నెల ఇరవై ఆరున కారులో విశాఖ వెళ్లిన ఈయన నాటి నుంచి అదృశ్యమైన సంగతి తెలిసిందే. దీనిపై కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేసి గుప్తా హత్యకు గురైనట్టు ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చారు. విశాఖలో గుప్తా కొనుగోలు చేసిన రెండు కోట్ల రూపాయలు విలువైన బంగారు బిస్కెట్లను దొంగిలించేందుకు కారు డ్రైవర్ సంతోష్ పథకం రచించి పక్కా ప్రణాళికతో గుప్తాను కడతేర్చినట్టు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. విశ్వసనీయ సమాచారం మేరకు గత నెల ఇరవై ఆరున విశాఖలో రెండు కోట్లు విలువ చేసిన బంగారపు బిస్కెట్లు కొనుగోలు చేసి గుప్తా, డ్రైవర్ సంతోష్ నరసన్నపేటకు తిరుగుముఖం పట్టారు. ఈ క్రమంలో ముందు వేసుకున్న ప్రణాళిక ప్రకారం పెదపాడు వద్ద కారులో సాంకేతిక లోపం ఉందంటూ పాలశీతల కేంద్రం వద్ద సర్వీస్ రోడ్లోనికి రూటు మార్చాడు డ్రైవర్ సంతోష్. అక్కడ ముందస్తు ప్రణాళిక ప్రకారం డ్రైవర్ సంతోష్ తన స్నేహితుడైన కార్ డెకర్స్ ఓనర్ మరియు ఇంకొక వ్యక్తితో గుప్తాను హతమార్చి రెండు కోట్లు విలువ చేసే బంగారం కాజేశారని తెలుస్తుంది. తర్వాత ఎవరికి అనుమానం రాకుండా క్రికెట్ బ్యాగ్ కిట్లో గుప్తా మృతదేహాన్ని పెట్టి అదే రోజు రాత్రి పెదపాడు శ్రీకాకుళం మధ్య రామిగడ్డలో పడివేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. తర్వాత డ్రైవర్ సంతోష్ కారును గుప్తా ఇంటికి అప్పగించి దొంగిలించిన బంగారంలో కొంత భాగము పద్నాలుగు గ్రాములు నరసన్నపేటలో బంగారం షాపు వద్ద తాకట్టు పెట్టి లక్ష నలభై వేల రూపాయలు తీసుకుని తీర్థయాత్రకు కూడా డ్రైవర్ సంతోష్ వెళ్ళాడు. గుప్తా మిస్ అయిన నాలుగు రోజుల తర్వాత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో నరసన్నపేట పోలీసులు రంగంలోనికి దిగి డ్రైవర్ సెల్ ఫోన్ కాల్ హిస్టరీపై దృష్టి పెట్టారు. గుప్తా ఫోన్ ఆర్టీసీ బస్సులో దొరికినట్లు ఆ ఫోన్ను గుప్తా కుటుంబ సభ్యులకు అప్పగించిన వైనంపై పోలీసులు కూపీ లాగారు. ఈ వ్యవహారంలో ముగ్గురు పాత్ర ఉన్నట్లు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు పోలీసులు. టోల్ గేట్ వద్ద గుప్తా ప్రయాణించిన కారు సీసీ ఫుటేజీలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ పరిశీలించారు. తిరుగు ప్రయాణంలో గుప్తా పెదపాడు వరకు వచ్చినట్లు సాంకేతిక ఆధారాలు లభ్యం కావడంతో కేసును ముమ్మరంగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. కారు డ్రైవర్ సంతోషులు అతని స్నేహితులను అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయం బయటపడింది. వారిచ్చిన సమాచారం మేరకు శ్రీకాకుళం పట్టణంలో పెదపాడు వద్ద గల రామిగడ్డ మృతదేహాన్ని అయితే గుర్తించారు. నిందితులు car driver Santosh, car deckers Raju, మణికంఠలను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. బంగారం కోసమే బంగారు వ్యాపారి గుప్తను హత్య చేసినట్లు ప్రాథమిక నిర్ధారణకైతే పోలీసులు వచ్చారు. దీనిపై ఏదైతే మృతుడు పార్థివ దేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. దీనిపై పూర్తి దర్యాప్తు చేసి ఇంకా ఈ యొక్క హత్య వెనక ఇంకెవరు ఉన్నారు, రెండు కోట్లు బంగారు బిస్కెట్ల కోసమే హత్య జరిగిందా లేకపోతే ఇంకా ఏ విషయాలు అనేవి బయటపడవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో జరిగిన ఈ హత్య మాత్రం బంగారు షాపు యజమానుల్లో కూడా కొంత భయాందోళనకు గురైన పరిస్థితి అయితే నెలకొన్నది.